Hi friends, welcome back to my channel. నేను వంకాయ నార కింద పెట్టుకున్నాను కదండి గార్డెన్లో. ఆ వంకాయ నార అయితే మొత్తం పందికొక్కులతో తినేసాయండి. అప్పుడు పెట్టుకున్నాను కదా, చూడండి ఇలా అయితే పెట్టుకున్నాను. 2 డేస్ వరకు అయితే బాగానే ఉన్నాయన్నమాట. అయితే నెక్స్ట్ డే నేను మార్నింగ్ ఏం చేశానంటే పైనుంచి చూశాను చెట్లు ఎలా ఉన్నాయి అనేసి పైనుంచి చూశాను అనమాట. చూస్తే నాకు అక్కడ పందికొక్కు కనిపించింది. సరే వీడియో తీద్దాం అనేసరికి ఆ పందికొక్కు వెళ్ళిపోయిందనమాట. ఇంకా కొన్ని అయితే బాగానే ఉండే. ఇంకా మరుసటి రోజైతే ఇక్కడ సైడ్ అండి ఈ షీట్ ఉంది కదా, ఈ షీట్ ఉంటుంది కదా, ఆ షీట్ దగ్గర తిరుగుతుంది అనమాట. అయితే నేను వీడియో తీద్దామనేసరికి అది వెళ్ళిపోయింది. ఇంకా షీట్ నుంచి అవి పైకి ఎక్కి రావట్లేదు. రావకపోతేసరికి అవి ఏం చేస్తున్నాయంటే ఆ షీట్ కింది నుంచి ఇక్కడ హోల్ ఉంది చూడండి, ఆ షీట్ కింది నుంచి హోల్ చేసుకుంటూ అయితే మన గార్డెన్ లోపలికి అయితే వస్తున్నాయి అవి. చూడండి ఆల్రెడీ ఒక పెద్ద పందికొక్కు అయితే పడిందండి అందులో. ఇదే అండి పెద్ద పందికొక్కు. దీని సౌండ్ వినండి మీరు ఎలా సౌండ్ చేస్తుందో. ఇంతకుముందు పడ్డప్పుడు కూడా ఒకటైతే అది తోసుకుంటూ బయటికి వెళ్ళిపోయిందనమాట. ఇలానే వెళ్ళిపోతుందని చెప్పేసి చుట్టూ అయితే బండలు అయితే పెట్టాము. పైన ఒకటి, 2 సైడ్స్కి ఒక్కొక్క బండ అయితే పెట్టామన్నమాట, ఇది పారిపోతుంది అనేసి. కానీ అందులో ఎలుకల మందు కలిపి పెట్టాము. మా ఇంట్లో ఒకటి ఉండే, అది కలిపి పెట్టాము. 24 అవర్స్ అయినా కానీ అది బతికే ఉండే. ఇంకా పక్కన వాళ్ళైతే ఇంకా కొంచెం మందు అయితే ఇచ్చారు, వాళ్ళకైతే బాగానే పనిచేసిందంట. ఇది కొంచెం వేస్తే అన్నంలో కలిపి పెడితే మాత్రం అది నైట్ వేసి పెట్టాము, మార్నింగ్ వరకే చనిపోయింది. చంపొద్దు అనుకుంటున్నాం కానీ అది మనకే హాని చేస్తున్నాయి అన్నమాట. అది పాయిజన్ కదా. ఎలుకలకైతే మెయిన్ అండి, వాటికి ఆ మొక్కలే తింటాయి కదా ఎక్కువ, మరి మట్టిలో నుంచి వస్తాయి కాబట్టి వేర్ల దగ్గర నుంచి అయితే బాగా అయితే మొక్కలు తింటాయి అన్నమాట. ఇంకా మెయిన్ చెప్పాలంటే దుంపలు ఉంటాయి కదండి, ఇలా మట్టి లోపల పెరుగుతాయి కదా, క్యారెట్, ఆలుగడ్డలు, చామదుంపలు ఇలాంటివి అయితే బాగా తింటాయి అన్నమాట. అందుకనే మెయిన్ అయితే అవి పొలంలోకి ఇట్లా గార్డెన్లోకి వస్తూ ఉంటాయి. మన చికెన్ కడిగినవి వాటర్ అవన్నీ ఏమైనా కనబడితే కంపల్సరీ అక్కడికి వస్తాయి అన్నమాట. అవి వచ్చి వాటి కోసం అయితే ఈ చెట్లన్నిటినీ తినేసి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడే కానీ చికెన్ కడిగిన వాటర్ కానీ ఇట్లా చెట్లలో అయితే పోయకండి, పోస్తే ఆ స్మెల్కి అయితే అవి వచ్చేసి ఉన్న చెట్లను కూడా పాడు చేస్తాయి అన్నమాట. ఇంకా మెయిన్ టెర్రస్ గార్డెన్లో కూడా కొందరికి వస్తూ ఉంటాయి. నాకైతే టెర్రస్ గార్డెన్ పైకి అయితే రాలేదు ఇప్పటి వరకు, ఇలా కిందనే తిరుగుతున్నాయి. ఎందుకంటే మాకు చుట్టూ అయితే ఖాళీ ప్లేస్ ఉంటుంది కాబట్టి వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ చుట్టూ అయితే మేము ఎంత కవర్ చేసినా కానీ అవైతే ఇట్లా లోపల మట్టి లోపల నుంచి హోల్ చేసుకుంటూ అయితే వస్తున్నాయి.
ఇక్కడైతే చిన్న చిన్నగా నేనైతే అన్ని గోంగూర మొక్కలు, పాలకూర మొక్కలు అయితే నారైతే పోసుకున్నాను నేను. ఇక్కడ కూడా వంకాయ నార పెట్టాను. కొన్ని అయితే వచ్చాయి, కొన్ని ఎండిపోయినాయి అన్నమాట. ఇంకా ఇక్కడంతా కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ కూడా మెంతులు అయితే వేసుకుంటాను నేను. ఇంకా చూడాలి ఆ పందికొక్కులు ఏం చేస్తాయో తెలీదు, చూడాలి ఇంకా. కానీ పెంచుకోవాలని అనిపిస్తుంది, కానీ ఈ పందికొక్కుల వల్ల ఏమి కింద పెంచుకోలేకపోతున్నాము. ఇంకా టెర్రస్ గార్డెన్లో అయితే పెరుగుతున్నాయి, కానీ కింద అయితే కొంచెం బాగుంటుంది కదా అనేసి వేసుకుంటున్నాను. ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసి మళ్ళీ అయితే ఈ బోన్ అయితే పెట్టాము. చూడాలి మళ్ళీ రాకపోవాలి, రాకుంటేనే బెటర్. అక్కడ హోల్ ఉంది కదా, అక్కడ ఎన్ని వేసినా కానీ అక్కడైతే హోల్ అలానే ఉంటుంది. అందులో చాలా మటుకు రాళ్ళు అయితే వేసాం మేము. Bye friends.